Hi friends, welcome to our channel Notifications Adda. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక సూపర్ నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. నిన్న చెప్పిన విధంగా ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాం. ఎవరైతే తెలంగాణలోనే జాబ్ చేయాలని భావిస్తున్నారో వారు తప్పకుండా ఈ జాబ్స్కి అప్లై చేయండి. ఎందుకంటే 10 పోస్టులు కాదు, 20 పోస్టులు కాదు ఫ్రెండ్స్, టోటల్గా 1539 పోస్టులకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే మీరు జాబ్ చేసే ఒక మంచి అవకాశం. ఇక్కడ మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, నల్గొండ, వరంగల్, హైదరాబాద్ అంటే అన్ని జిల్లాలలో భారీగా వేకెన్సీస్ ఉన్నవి. సో ఇలాంటి ఛాన్స్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జిల్లాల వారీగా సబార్డినేట్ కోర్టుల్లో చాలా పోస్టులకి దరఖాస్తులను కోరుతుంది. టోటల్ వచ్చేసి వేకెన్సీస్ 1539 ఉద్యోగాలు. ఏ ఏజ్ వాళ్ళు అప్లై చేయవచ్చు, ఏ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేయవచ్చు, ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉండబోతున్నాయి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 54 ఉద్యోగాలు, జూనియర్ అసిస్టెంట్ 277 ఉద్యోగాలు, typist 146, field assistant 65, examiner 57, copyist 122, record assistant 5 ఉద్యోగాలు, processor server 127, office subordinate అయితే టోటల్గా 686 ఉద్యోగాలు ఉన్నవి ఫ్రెండ్స్. సో మనం టోటల్గా చూసుకుంటే 1539 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలైంది. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అంటే తెలంగాణలో ఉన్న పాత జిల్లాలు 10 ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు ఆ జిల్లాల నుంచి. ఇంకా చూసుకుంటే వీటికి క్వాలిఫికేషన్ వచ్చి కొన్ని జాబ్లకు ఇంటర్మీడియట్, కొన్ని జాబ్లకు డిగ్రీ, కొన్ని జాబ్లకు వాళ్ళు షార్ట్ హ్యాండ్ అడిగినారు, టైప్ రైటింగ్ కూడా అడిగినారు. సో మీరు మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి, మీ యొక్క ఎలిజిబిలిటీని బట్టి ఏ జాబ్కి అప్లై చేయాలో ఆ జాబ్స్కి అప్లై చేయండి. ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నిన్న చెప్పిన వీడియోలో మీకు వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ వీడియో ఓపెన్ చేసి మీరు ఒకసారి వెబ్సైట్ చూస్తే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో ఏజ్ వచ్చేసి ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేయవచ్చు అంటే 18 నుంచి 34 మధ్యలో ఉన్న, అంటే 18 నుంచి 34 ఏళ్ళు ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఆన్లైన్ కంప్యూటర్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఆన్లైన్ బేస్డ్ కంప్యూటర్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది కాబట్టి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉండాల్సిన అవసరం లేదు. సో కొన్నిటికి స్కిల్ టెస్ట్, కొన్నిటికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, కొన్నిటికి వాయిస్ వైవా ఆధారంగా వాళ్ళు సెలెక్షన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా ఆన్లైన్లో అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయంటే ఆగస్టు 5 నుంచి సెప్టెంబర్ 4 వరకు మనకు ఆన్లైన్లో అప్లై చేసుకునే ఛాన్స్ ఇచ్చారు. సో కేవలం మనకి ఎంత టైం ఉందండి, 1 మంత్ టైం ఉంది అప్లై చేసుకోవడానికి. అదేవిధంగా మీ సొంత జిల్లాల్లోనే మీరు ఎగ్జామ్ రాసే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా సొంత జిల్లాలోనే ఉద్యోగం చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఛాన్సెస్ని మీరు అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఇంకేమైనా డిఫరెంట్ డౌట్స్ ఉన్నా కూడా వాటిని కన్సిడర్ చేయకండి. మీ ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. సో టోటల్గా చూసుకుంటే 1539 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది. మీకు ఇంకేమన్నా కావాలి అంటే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా వీటికి సంబంధించిన వెబ్సైట్ అంటే ఏ వెబ్సైట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందంటే నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ఒకసారి వీలైతే చూసే ప్రయత్నం చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.